హల్లెలూయా. కండ్లు ఆయన ఉపకరణాలు, నాలుక ఆయన ఉపకరణం, హృదయం ఆయన ఉపకరణం. నీ హృదయం ఎవరికి ఇవ్వాలి? ఐకిక విచారణకా, దేవునికా? ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. మందసం, ఆ హృదయములో దేవుడు ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. నీ కన్ను అశుభ్రమైతే, చెడితే నీ దేహం అంతేమైతుంది? చెడిపోతుంది. హల్లెలూయా. కనుక కంటిని ఎలా ఉంచుకోవాలి? శుభ్రముగా. ఆమేన్, హల్లెలూయా. నీ నాలుకతో ఎవరిని స్తుతించాలి? దేవునికి జీవ ఫలములు అర్పించాలని ఉంది కదా. జీవ ఫలములు, జీవ అంటే ఏంటిది? నాలుక. నాలుక ద్వారా ఏమి అర్పించాలి? స్తుతులు. ఆమేన్. ఆ రోజు పాత నిబంధన ప్రకారం దేవుని ఆలయంలో ఉన్న ఉపకరణాలు తీసుకెళ్లి ఆ బెల్షాజర్ రాజు పాడు చేస్తేనే దేవుడు ఆయనను చంపేస్తే, మరి రోజు ఆయన దేవాలయమైన ఈ శరీరంలో ఉన్న ఉపకరణాలను నువ్వు పాడు చేస్తే దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకుంటాడా? హల్లెలూయా, హల్లెలూయా.